Hello friends, welcome to Suji's VR Vlogs. So first of all అందరికీ హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మనం ఉగాది స్పెషల్ ugadi pachadi ఎలా అయితే చేసుకోవాలో చూసేద్దాం. సో దానికోసం ఫస్ట్ ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను. చింతపండు ఏదైతే ఉందో నేను కొంచెం తీసుకున్నానండి. అది నీట్గా వాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ పోసుకున్నాను. మనం దీన్ని నీట్గా నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీని గుజ్జు అనేది మనం ఇలా పిండేసుకొని ఆ చింతపండు తొక్కు ఏదైతే ఉందో దాన్ని బయట పడేసుకోవాలి. చూసారు కదా, మనకి చింతపండు గుజ్జు అయితే వచ్చేసింది. సో ఇందులోకి మనం రిమైనింగ్ ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, నేను ఇక్కడ వేప పువ్వు తీసుకున్నాను. వేప పువ్వు ఇలా చేతిలో వేసుకొని చిదుముకోవాలి. ఇలాగా ఎక్కువ వేసుకోకండి, చేదనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మనం 2 స్పూన్స్ వరకు బెల్లం అనేది యాడ్ చేసేసుకోవాలి ఇక్కడ. సో బెల్లం కూడా ఇందులోకి వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంట్లో ఉన్న సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మనకి కొంచెం అయితే సరిపోతుంది, లేదు అంటే మీరు బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మిరియాలు అండి, మిరియాలు ఇలా నలగ కొట్టేసుకొని వేసేసుకుంటున్నాను. అండ్ లాస్ట్కి వచ్చేసి ఇక్కడ మనం మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. సో వాటిని కూడా వేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచేసుకుంటే మనకి ugadi pachadi రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ. ఇంకొకటి ఈ ఉగాది స్పెషల్ ఇంకొక రెసిపీ కూడా మనం ఇక్కడ చేసేసుకున్నాం, అది mamidikaya pulihora అనమాట. సో దానికోసం ఫస్ట్ రైస్ అనేది ఒక గ్లాసు రైస్ అనేది నైట్గా నానబెట్టేసుకుంటున్నాను. సో నానబెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం రైస్ అనేది కుక్ చేసేసుకోవాలి. దానికోసమే నేను ఇక్కడ ఎసరు పోసేసుకుంటున్నానండి. 1 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇదైతే నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. సో ఫస్ట్ అయితే మనం రైస్ అనేది కుక్ చేసేసుకున్న తర్వాత మామిడికాయ పులిహోరకి కావాల్సినవి ఏవో రెడీ చేసేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. సో ఈరోజు ఉగాది స్పెషల్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో లాస్ట్ వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఇక్కడైతే మనకి రైస్ అనేది కుక్ అయిపోయింది, దీని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనకు కావాల్సింది మామిడికాయ తురుము కాబట్టి సో మామిడికాయ తీసుకున్నాను. దీన్ని పైన తొక్కంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో ఇలా పైన తొక్కు అనేది మనం నీట్గా తీసేసుకోవాలండి, మామిడికాయ మీద ఉన్న తొక్కు. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, వీడియోలో చూపించే విధంగా మనం ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మన మిక్సీలో ఎంత అయితే నలుగుతుందో అంత ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే మామిడికాయ తురుము కూడా తీసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ గ్రైండింగ్ చేసేసుకుంటున్నాం, చూసారు కదా. సో గ్రైండర్ మనం మిక్సీ జార్లో ఏదైతే తీసుకున్నామో ఇందులో నేను 2 పచ్చిమిర్చి కూడా వేసేసాను, మంచి టేస్ట్ కూడా కోసం చాలా బాగుంటుంది. సో దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు.
సో ఇలా నీట్గా మిక్సీ పట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే దీని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాం. మనకి రైస్ అనేది కుక్ అయిపోయింది కదా. సో ఫస్ట్ ఇక్కడ వేడివేడిగా ఉన్న రైస్లో మనం ఇక్కడ కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నారంటే ఆ టేస్ట్ అండ్ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసమే రైస్ ఎప్పుడైతే మనకి ఉడికిపోయిందో తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి ఇలా మొత్తం నీట్గా కలుపుకుంటే ఆ కరివేపాకు స్మెల్ వేడివేడి అన్నానికి బాగా పట్టి సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇది. సో ఇక్కడైతే మనం తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకున్నాను ఇక్కడ. సో ఫస్ట్ అనేది మనం ఇక్కడ ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాం. సో మనం తీసుకున్న రైస్కి ఎంతైతే ఆయిల్ కావాలో, మామిడికాయ పులిహోరకి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. సో తక్కువ తీసుకోండి. సో తక్కువ తీసుకొని మీరు కుక్ చేసుకోండి. నిమ్మకాయ పులిహోర చింతపండు పులిహోరతో కంపేర్ చేస్తే ఇది తక్కువ ఆయిల్ అనేది తీసుకుంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం హీట్ అయ్యేలా ఉంచేసుకుందాం. చూసారు కదా ఇక్కడ మనకి. సో ఇలా ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులో తాలింపులు వేరుశనగలు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని 4 పచ్చిమిర్చి కూడా వేసేసాను. సో వీటిని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి అన్నీ వేగేంత వరకు. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా తీసేసుకుందాం. సో ఇలా కరివేపాకు కూడా తీసేసుకొని ఇలా మొత్తం నీట్గా ఫ్రై చేసేసుకోవాలి అన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు. సో ఇలా అన్నీ కుక్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఆ పేస్ట్, మామిడికాయ మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని నీట్గా కలుపుకోవాలి. మనం మామిడికాయ మిక్సీ పట్టేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చూసారు కదా. సో ఇక్కడైతే మనం కొంచెం ఒక 2 మినిట్స్ వరకు అలా ఉడికిచ్చేసుకొని ఇందులో మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడు మనం రైస్లో పసుపు అనేది యాడ్ చేయకూడదు, ఇలా తాలింపులోనే పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పసుపు కూడా వేసేసుకుని బాగా నీట్గా కలుపుకోవాలండి. మొత్తం కలిసేంత వరకు 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. ఏదైతే మనం రైస్ ముందుగా ఉడికించుకున్నామో దాన్ని అయితే ఇందులో కూడా యాడ్ చేసేసుకుందాం. సో కరివేపాకు కలిపిన రైస్ అన్నమాట. సూపర్ టేస్ట్ అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ తాలింపులోకి దీన్ని మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం ఈ రైస్కి సరిపడినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా సాల్ట్ అనేది వేసేసుకొని అన్నీ ఈవెన్గా కలిసేలాగా మొత్తం బాగా తిప్పేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి మామిడికాయ పేస్ట్ ఏదైతే వేసామో అదే మొత్తం పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. సో అప్పుడైతేనే మనకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, సో మామిడికాయ పేస్ట్లో కొంచెం మనం వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి అది కొంచెం ఎగిరేంత వరకు మనం కొంచెం సేపు కుక్ చేసుకోవాలి, అలా 5 మినిట్స్ వరకు. అంతే, మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఉగాది స్పెషల్ మేము చేసిన 2 రెసిపీస్ అనమాట, ugadi pachadi అండ్ మామిడికాయ పులిహోర. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Subscribe to my channel. Bye.